తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యనున్న ఆ దూరాన్ని తగ్గించుకోవడానికి ఒక కొత్త ప్రయత్నం చేశారు.
చాలా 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 అంటే ఎంత అంటే చాలా మంచి పని చేశారు సెక్రటరీ మేడం. ఎందుకనంటే ఈ ఫోన్ మిత్ర వల్ల మేము ఎప్పుడంటే ఎనీ టైం మాట్లాడతాం. క్లాస్ టైంలో తప్ప ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మా సార్ వాళ్ళు మాకు అలో ఇస్తారు. అదే కట్టెకప్పున్న ఇల్లు కూలిపోయినాయో, అంటే మా గుడిసెలో ఉన్న వాళ్ళు గుడిసెలు ఎగిరిపోయినాయో, ఇలాంటి ఏమైనా చిన్న చిన్న ప్రమాదాలు ఏమైనా అయినా సరే అని మేము తెలుసుకోవాల్సిన అవసరం లేవు. ఒకవేళ మేము ఫోన్ చేసినా సరే అని వాళ్ళు చెప్పకపోరు.
Welcome to Mee T V news, నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం Kalwakurthy J P Nagar Telangana social welfare institute దగ్గర ఉన్నాము. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యనమల revanth reddy గారు తీసుకున్న ఆలోచనలో ఒక ఎత్తు అయితే, గురుకుల స్కూళ్ళలో తీసుకున్న విధానాన్ని తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యనున్న దూరాన్ని తగ్గించుకోవడానికి ఒక కొత్త ప్రయత్నం చేశారు. అదే పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య మాట్లాడడానికి కొత్తగా ఫోన్లు అనేది ఇక్కడ అమర్చారు. సో ఆ విధానం ఎట్లా ఉంది, ఏంటి, ఎలా పనిచేస్తున్నాయి, పిల్లలు తల్లిదండ్రులు ఎలా కమ్యూనికేట్ అవుతున్నారు, ఆ దూరాన్ని తగ్గించే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ అయ్య అయ్యిందని ఇక్కడ మనం జేపీ నగర్లో ఉన్న ఇన్స్టిట్యూట్లో చూసి ఆ పిల్లలని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
శుభ శుభమధ్యాహ్నం అందరికీ. నా పేరు బి నిఖిల్ వర్మ, మాది పెద్దపల్లి గ్రామం. ఇది టీజేఎస్ టీజేఎస్డబ్ల్యూఆర్ఎస్ జేపీఆర్సిఓఈ. మాకు సెక్రటరీ మేడం ఫోన్ ఫోన్ మిత్ర పెట్టినాక మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడన్నా వారానికన్నా నెలకన్నా ఎప్పుడన్నా ఒకటే రోజు ఎప్పుడన్నా ఒకటే రోజు మేము ఫోన్ చేసుకునేది. అదే ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో, అక్కడ వర్షం పడ్డదో, అదే కట్టెకప్పున్న ఇల్లు కూలిపోయినాయో, అంటే మా గుడిసెలో ఉన్న వాళ్ళు గుడిసెలు ఎగిరిపోయినాయో, ఇలాంటి ఏమైనా చిన్న చిన్న ప్రమాదాలు ఏమైనా అయినా సరే అని మేము తెలుసుకోవాల్సిన అవసరం లేవు. ఒకవేళ మేము ఫోన్ చేసినా సరే అని వాళ్ళు చెప్పకపోరు. ఎందుకంటే మా అంటే ఎందుకంటే మా పిల్లలు ఇట్టున్నారు అంటే మేము చెప్తాం, మా పిల్లలు మళ్ళీ బాధ పడతారు చెప్పకపోయేది. అదే ఇప్పుడు మేము రోజు రోజు ఫోన్ మిత్రతోని ఫోన్ చేస్తాం. ఫోన్ చేసినాక ఏమంటాం, మమ్మీ ఇట్లా ఉందా, బాగుందా, డాడీ ఇల్లు బాగుందా బాగుందా అని అంటాం. వాళ్ళు ఏమంటారు, నిజాన్ని నిజం చెప్పమంటాం. నిజం చెప్పమంటే అరే ఇట్లా అయింది ఇట్లా అయింది అని చెప్తారు. మాకు దాంతోపాటు ఈ రోజు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది తెలుస్తుంది. దాంతోపాటు అరే మా అమ్మ ఇంత ఇట్లా చేస్తుర్రు, మేము దానికోసం అన్నా మంచిగా చదువుకోవాలని మాకు చిన్న అది ఆత్మవిశ్వాసం విశ్వాసం విశ్వాసం అనేది కలుగుతుంది మాకు. అందుకని మేము రోజు రోజు ఫోన్ ఫోన్ చేసి మాట్లాడుతున్నాం. పైగా మా వైస్ ప్రిన్సిపల్ సార్ గారు మీ ఇంటర్వెల్ టైంలలో, అది స్నాక్స్ తినొచ్చిన టైంలలో ఫోన్ చేసుకొని వాళ్ళు చెప్పారు. మేము అప్పుడు ఫోన్ చేస్తున్నాం, మంచిగా క్యూ పద్ధతిలో ఉండి ఫోన్ చేసుకుంటున్నాం. సెక్రటరీ మేడం మాకు ఫోన్ అలౌ చేసిన వల్ల చాలా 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 అంటే ఎంత అంటే చాలా మంచి పని చేశారు సెక్రటరీ మేడం. ఎందుకంటే ఈ ఫోన్ మిత్ర వల్ల మేము ఎప్పుడు అంటే ఎనీ టైం మాట్లాడతాం. అంటే స్టడీస్లో స్టడీ అంటే క్లాస్ టైంలో తప్ప ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మా సార్ వాళ్ళు మాకు అలో ఇస్తారు. అది ఇంత ఇంత ఎమర్జెన్సీ ఉన్నప్పుడు సరే వెళ్ళరా పోయి వెళ్ళి వెళ్ళి మాట్లాడని మా సార్ వాళ్ళు అలో చేస్తారు. అందుకని మాకు ఫోన్ మిత్ర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదే ఫోన్ మిత్ర లేనప్పుడు ఎట్లుండేది, ఎప్పుడైనా మా క్లాస్ టీచర్తోని, అదే మా హౌస్ పేరెంట్తో చేయించుకునేది. అదే సార్ ఆ రోజు లీవ్ ఉంటే ఆ రోజే మా పేరెంట్స్తో మాట్లాడాలంటే ఇబ్బంది అయ్యేది. అదే వేరే సార్ వాళ్ళు అడిగితే వాళ్ళు ఎప్పుడైనా ఒకటి ఏదైనా ఒకటే రోజు ఇచ్చేవారు. అది వాళ్ళ సార్ని వాళ్ళని అడగ అడగ వాళ్ళు ఇచ్చేవారు. అదే మా పేరెంట్ అయితే ఇచ్చేది హౌస్ పేరెంట్. అదే హౌస్ పేరెంట్ ఆ రోజు లీవ్ ఉంటాడు, లేదంటే హౌస్ పేరెంట్ చిన్న ఇష్యూ ఉంటుంది. అప్పుడు మాకు అప్పుడు మేము మా పేరెంట్స్తో మాట్లాడ మాట్లాడలేము. అది ఫోన్ మిత్ర వచ్చిన తర్వాత ఇట్లా ఖాళీ టైంలో వెళ్ళి మేము మాట్లాడుకోవచ్చు. అది అప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అదే క్లాస్ టైంలో ఎప్పుడైనా సరే సార్ అని పోవాలి. అదే క్లాస్ టైంలో లేనప్పుడు ఎవరు అడగకుండా వెళ్ళి మేము ఫోన్ మాట్లాడవచ్చు. అప్పుడు ఎవరు అడగరు. మాకు ప్రతికి నలుగురు ఉంటారు, మేము నలుగురం మంచిగా కలిసిమెలిసి మాట్లాడతాం. ఇప్పుడు మాట్లాడదాం అంటే ఇప్పుడు మాట్లాడతాం. ఆ సరేరా ఈరోజు నువ్వు కొంచెం ఎక్కువ మాట్లాడరా నేను మాట్లాడను అంటాం. అప్పుడు వాళ్ళు మంచిగా వాళ్ళ పేరెంట్స్ మంచిగా ప్రశాంతంగా మాట్లాడతాడు. అదే లేదంటే ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, అరే మేము ఈరోజు ముగ్గురే మాట్లాడరా, మా డాడీతో మీకు అవసరమే లేదు, ఈరోజు నువ్వు ఒక్కడే మాట్లాడరా అంటే వాడు ప్రశాంతంగా మాట్లాడతాడు. అదే లేకపోతే వాడు వాడు ఒక్కడే ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఇరవై నాలుగు నిమిషాలు ఉంది, అట్లా ఒక్కడే ఇరవై నిమిషాలు మాట్లాడతాడు రోజు. ఇంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అట్లా ఇప్పుడు మన సార్ వాళ్ళు ఏం చెప్పారు, ఒక్కొక్కరికి ఆరు నిమిషాలు అని చెప్పారు. ఆరు నిమిషాలు మాట్లాడతాం. నాకు ఒకవేళ టైం వచ్చి అట్లా ఫోన్ చేసి బాగున్నావా తిన్నావా అని అడిగేదానికేమో తొందర తొందరగా మాట్లాడతాడు. అదే ఇట్లా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, ఇవి తీసుకురా, రేపు రా, ఎల్లుండి రా, వచ్చేటప్పుడు ఇవి ప్యాడ్లు ఇవి తీసుకురా డాడీ, పెన్సిల్స్ ఇవి తీసుకురా, నాకు లేవి అవసరం కావాలని చెప్పి వాడు కొంచెం ఎక్కువ మాట్లాడతాడు. వాడి టైం కావాలి కాబట్టి వాడు ఇంకొంత రిక్వెస్ట్ చేస్తాడు, అరే ఈరోజు నాకు ఇట్లా కావాలి, ఒక సిక్స్ మినిట్స్ ఎక్కువ ఎక్స్ట్రా కావాలంటే వాడు ఆ సరేరా నీకు ఈరోజు అవసరమే లేదు నువ్వు వాడుకొని ఇస్తాడు. అప్పుడు మేము ఇంకా కొంచెం ఎక్కువ మాట్లాడుకోవచ్చు. అదే అప్పుడు
నిజంగా ఇట్లా డిస్కషన్ చేసుకొనే ఫోన్లు మీరు ఇట్లా అంటే అవసరం ఉన్న వాడికి ఎక్కువ టైం తీసుకొని అవసరం లేని వాడికి తక్కువ టైం తీసుకోవడం, మీ డిస్కషన్ వర్కౌట్ అవుతుందా?
ఇదైతే చాలా చాలా వరకు వర్కౌట్ అవుతుంది. అంటే ఇప్పుడు మేము మేమందరం ఎంత మంచిగా ఉంటేనే అంత మంచిగా డిస్కషన్ అయ్యి అంత మంచిగా మేము లేగలుగుతాం. అది ఇప్పుడు మంచిగా లేకుండా ఇట్లుండి అరే నీకు ఎందుకు ఇవ్వాలరా నేను అని ఒకవేళ చిన్న కొంచెం గొడవ అయినా సరే కానీ మళ్ళీ వాళ్ళు మొత్తం వేస్ట్ అయిపోతుంది. వాళ్ళ వాళ్ళ కార్డు ఇచ్చి వేస్ట్ అవుతుంది, ఆరు నిమిషాలు ఇచ్చి వేస్ట్ అవుతుంది, మొత్తం పోతుంది. మన అందరం మంచిగా కలిసిమెలిసి ఉండడం వల్లనే ఆ కార్డుతోని ఉపయోగం ఉంటుంది. ఈరోజు నేను యూజ్ చేయలే అని వాడు ఒకవేళ ఒక్కొక్క స్టెప్ తగ్గించిన ఏం కాదు. ఒకవేళ ఇప్పుడు ఫోన్ కాడ కొంచెం గొడవ సరే కానీ వాడు ఇట్లా అంటాడు, నేను కాదు నేనేం తగ్గుతాను వాడు అంటాడు.
ఇప్పుడు నువ్వు నైన్త్ క్లాస్ కదా, పెద్ద క్లాసు టెన్త్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు వస్తే వాళ్ళు నీకు టైం ఇయ్యరు కదా, వాళ్ళతోనే ఎట్లా కమ్యూనికేట్ అవుతావు?
టైం ఎప్పుడు ఏం లేదు అన్నా నాకు కొంచెం ప్లీజ్ అన్న, నువ్వు నువ్వు అంటే టెన్ టెన్త్ టెన్ టెన్ ఓ క్లాక్ వరకు నువ్వు మాట్లాడుకోవచ్చు అన్న, అది మేమైతే మాట్లాడలేము కదా అని కొంచెం రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి గిట్ట అవసరాలు ఉంటాయి, మాకు గిట్ట అవసరాలు ఉంటాయి, ఇద్దరికి అవసరాలు ఉంటాయి, ఇద్దరికి అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని కొంచెం రిక్వెస్ట్ చేస్తాం. అన్న ఇట్లా అడుగుతారు, అరే మేము ఇట్లా మాట్లాడుకోవాలి ఇట్లా చేయాలని అన్నలు అంటారు. అన్నలు అన్న ప్లీజ్ రెండు నిమిషాలు మాట్లాడతాను అన్న అన్నకు అంటాం. సరే రెండు నిమిషాలు మాట్లాడతాం, కానీ రెండు నిమిషాల కంటే ఎక్కువనే మాట్లాడతాం. సరే అని తమ్ముడే కానీ సరే అన్నలు గిట్ట మేము కూడా చెప్తాం thanks అన్న అని లాస్ట్ చెప్పి వెళ్ళిపోతాం.
గొప్ప విషయం చెప్పినారు బాబు. ఫోన్ మిత్ర వల్ల పిల్లల అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్, వాళ్ళ ఆలోచన విధానమే ఇంత చిన్న వయసులో కూడా అర్థం చేసుకొని భవిష్యత్తులో వీళ్ళు నిజంగా ఆ, వీళ్ళని చూస్తుంటే వెల్ఫేర్ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఎందుకు దృఢంగా ఉంటారు అనే ఆలోచన విధానం చూసుకుంటూ ఉంటే గొప్ప విషయం. Thank you so much చిన్న. చిన్న ఇంకెవరైనా మాట్లాడతారా?
Good afternoon to one and all. My name is Sandeep from ninth, ninth standard. My institution name is T G, T G S W R S J C Boys C O E College, and my village name is Gadwal. Today I am going to tell about a, a wonderful uh, center of the Phone Mitra Center. The secretary madam, you have to going to program conduct the Phone Mitra. It is used for you have to uh, speak in conversation in my parents to improve the um, expressions of feelings in my parents, and also the uh, C M Rev- uh, C M Revanth Reddy, Chief Minister sir, you have to <clears throat> focus on the Phone Mitra. You have to yes, yes good idea. You have to learn. You have to improve the Phone Mitra in uh, society.
Phone Mitra గురించి విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేశాము. ఇక్కడ మరొక సార్ ఉన్నారు ఫ్యాకల్టీ, వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పిల్లలకు ఈ ఫోన్ మిత్ర ద్వారా ఎంతవరకు తల్లిదండ్రులకు విద్యార్థులకు కమ్యూనికేట్ చేయగలుగుతారు, ఎంతవరకు ఈ తీసుకున్న విధానం ఆ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎడ్యుకేషన్ అంటే విద్యాశాఖ నుంచి కూడా ఈ విధానం ఎంతవరకు అమలు అవుతుంది అంటే మీరు ఏం చెప్తారు?
నమస్కారం అండి. నా పేరు నరేందర్. ఆ, నేను ఇక్కడ పీజీటీ మ్యాథమెటిక్స్గా పనిచేస్తున్నాను. ఇది ఇక్కడ వచ్చేసి జేపీ నగర్ స్కూలు. అయితే ఈ ఫోన్ మిత్ర అనే ఆ, అంశం అనేది చాలా స్టూడెంట్స్కి ముఖ్యంగా వాళ్ళు మానసికంగా కుంగిపోతున్నారు అనమాట. అంటే టీచర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ అడిగి మాట్లాడాలంటే కొంచెం వాళ్ళు భయంతో ఆ, భయంతో కూడుకున్న పని కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ ఫోన్ మిత్ర అనేది తీసుకురావడం వల్ల ఈ వాళ్ళు నిర్భయంగా వాళ్ళకు వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళ పేరెంట్స్తో షేర్ చేసుకోవడము, వాళ్ళు మానసికంగా కూడా అరే ఈరోజు నేను మా పేరెంట్స్తో మాట్లాడినా రేపు కూడా మాట్లాడొచ్చు ఒక నాలుగు నిమిషాలు లేకపోతే ఒక ఆరు నిమిషాలు అలా ప్రతిరోజు నేను మాట్లాడుకోవచ్చు సార్ దగ్గరికి వెళ్ళకుండా కూడా అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే అదేవిధంగా మాకు కూడా టీచర్స్గా మాకు కూడా కొంచెం బర్డన్ అనేది తగ్గింది. ఈ ఈ విషయంలో అలుగువర్షిణి మేడం గారికి మరియు తెలంగాణ ప్రభుత్వానికి మేము కూడా మా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో పిల్లలు మానసికంగా పేరెంట్స్ తోటి అటాచ్మెంట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు మా మేడం మా పేరెంట్స్తో మాట్లాడలేదు అన్న దిగులు అనేది లేకుండా వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మాతో కూడా మేము హ్యాపీగా ఉన్నాం సార్, ఇవాళ మాట్లాడుకున్నాం మా పేరెంట్స్ తోటి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది. అలాగే బయట నుంచి వచ్చే పేరెంట్స్ కూడా అప్పుడప్పుడు, అంటే ఈ ఫోన్ మిత్ర కన్నా ముందు బయట నుంచి వచ్చే పేరెంట్స్ని కూడా అడిగేవాళ్ళు వారు. కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. కాబట్టి ఇక వాళ్ళకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్తో షేర్ చేసుకోవడం. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పిల్లలకి ఆ సెక్రటరీ మేడం గారితో మాట్లాడే అవకాశాన్ని కూడా ఈ ఫోన్ మిత్ర కల్పిస్తుంది. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల్ని మేడం గారి దృష్టికి తీసుకు వెళ్ళడానికి ఆ ఫోన్లో నెంబర్ ఫైవ్ నొక్కితే డైరెక్ట్గా ఆ సెండ్ మన హెడ్ ఆఫీస్కి వెళ్తుంది ఆ ఫోను. వాళ్ళు ఆ పిల్లలకి ఏమైనా సమస్య ఉన్నా కూడా ఆ విషయాన్ని వాళ్ళు స్వీకరించి స్వీకరించి జెడ్ఓ మేడం గారికి, తర్వాత ప్రిన్సిపల్ గారికి మళ్ళీ కాంటాక్ట్ అయ్యి ఏమైంది విషయం ఏందని వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. దీనివల్ల పిల్లలు మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా కూడా దృఢంగా ఉన్నారని భావిస్తున్నాను.
స్కూల్ మొత్తములో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు? ఒక్కో పిల్లవాడికి ఎట్లా దీన్ని డివైడ్ చేస్తారు? ఎందుకంటే దాదాపు ఐదు నుంచి ఆరు వందల మంది స్ట్రెంత్ ఉన్నారని చెప్తా ఉన్నారు ఇక్కడ. ఈ ఆరు వందల మంది పిల్లలకు దాదాపు ఆరు ఫోన్లు మాత్రమే ఉన్నాయి కదా, ఒక్కొక్కరికి ఎంత డ్యూరేషన్, ఎట్లా వాళ్ళని అది చేసి ఎట్లా కోఆర్డినేషన్ చేస్తూ ఉంటారు?
అయితే ఇప్పుడు ఒక కార్డు వచ్చేసి నలుగురికి షేర్ చేస్తుంది. అది అది ఆ కార్డులో ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది పర్ డే. ఆ day twenty four minute twenty five minutes అంటే ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఒక పిల్లగాడు తక్కువ మాట్లాడతాడు, ఇంకొక ఇంకొక స్టూడెంట్ ఎక్కువసేపు మాట్లాడవచ్చు. అంటే వాళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. అరే ఈరోజు నేను ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడతాను మా పేరెంట్స్ తోటి, మీరు ఒక టూ టూ మినిట్స్ అట్లా మాట్లాడండి అని చెప్పేసి వాళ్ళ అండర్స్టాండింగ్తో వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. ఇది ఒక విషయం. అయితే ఈ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కూడా వాళ్ళకు ఒక టైమింగ్స్ అనేవి ఉంటాయి. వీళ్ళు స్కూల్ ఫంక్షనింగ్ అంటే ఇన్స్ట్రక్షనల్ అవర్స్లో కాకుండా మిగతా టైంలో వీళ్ళు మాట్లాడుకోవడానికి మేము అవకాశం కల్పించినాం. ఇక ఎయిత్ టెన్త్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయితే నైన్ టు టెన్ పిఎం ఆ టైంలో చేసుకోవచ్చు. ఈ చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కొంచెం నైన్ ఓ క్లాక్ లోపే వాళ్ళకు ఫోన్ మాట్లాడుకునే ఫెసిలిటీని మేము ఫెసిలిటీస్ మేము కల్పిస్తున్నాం ఇక్కడ. సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మొత్తానికి ఇక్కడ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఉన్నామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో ఉన్న ఈ విధానానికన్నా ఇప్పుడు తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నుంచి తీసుకున్న విధానము చాలా మెరుగుగా ఉంది. స్కూళ్ళలో ఫోన్ మిత్ర ఆ విధానం ఎట్లా ఉంటుంది, ఇక్కడ మనకు ఒక ఫ్యాకల్టీ సార్ ఉన్నాడు, వారు దాన్ని ఆ విధానం ఎట్లా ఉంటుంది, ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు, పిల్లలకి ఇచ్చే ముందు ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ మనకి ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తారు. చెప్పండి సార్, ఆ ప్రాసెస్ని ఎట్లా చేస్తారు, ఎట్లా ఉంటుంది, ఎట్లా ముందుగానే రిజిస్ట్రేషన్ చేసేది ఎట్లా?
అయితే ఇది కార్డ్ అండి, పిల్లలకి ఇచ్చే కార్డు ఇది. అయితే ఈ కార్డులో ఒక ఫోర్ మెంబర్స్కి నెంబర్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్డ్ని మనం ఈ ఫో ఈ ఫోన్ నెంబర్స్ యాక్టివేటర్ పైన పెట్టేసి అయితే ఇక్కడ మనకి జీరో జీరో నొక్కితే మనకి నంబర్స్ వస్తాయండి. ఫస్ట్ టూ నొక్కాలి, తర్వాత జీరో నొ జీరో నొక్కుతూ ఉంటే మనకు నంబర్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ రూల్ నెంబర్ వైజ్గా రూల్ నెంబర్ వైజ్గా నెంబర్ వన్ అని చెప్పేటేసి అలా వాళ్ళ నాన్నకు సంబంధించిన నెంబర్ని మనం ఇక్కడ సేవ్ చేస్తాము. దీని తర్వాత మళ్ళీ ఏమవుతుందంటే నెంబర్ ఇట్లా జీరో నొక్కడం ద్వారా నెంబర్స్ అనేవి చేంజ్ అవుతుంది. నెంబర్ టూ వాళ్ళ నాన్న యొక్క ఫోన్ నెంబర్స్ ఇలా సేవ్ అవుతాయి. తర్వాత ఇలా నొక్కితే మళ్ళీ జీరో నొక్కేస్తే త్రీ అనేది వస్తుంది. మళ్ళీ త్రీ అంటే నెంబర్ థర్డ్ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్, వాళ్ళ నాన్న యొక్క మొబైల్ నెంబర్. అలాగే ఇట్లా మళ్ళీ నొక్కితే జీరో నొక్కుకుంటూ వెళ్తే మళ్ళీ ఫోర్ వస్తుంది. అలాగే దీని తర్వాత లాస్ట్కి ఏంటంటే ఇది ఫైవ్. ఈ ఫైవ్ అనేది ఏంటంటే మన హెడ్ ఆఫీస్ అంటే సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్తుంది అనమాట ఇది. అయితే ఈ నెంబర్లో మనం ఇక్కడ నెంబర్ సేవ్ చేస్తాము. ఈ నెంబర్ డైరెక్ట్గా పిల్లవాడు ఈ కార్డు తీసుకుపోయి ఫోన్లో అది ఫోన్లో పెట్టి ఇన్సర్ట్ చేసి నెంబర్ ఫైవ్ కొట్టగానే ఆటోమేటిక్గా ఈ కా ఈ కాల్ అనేది హెడ్ ఆఫీస్కి వెళ్తుంది అనమాట ఇది. సో ఈ ఇందులో ఇప్పుడు ఫైవ్ నెంబర్స్ యాడ్ అయినాయి, అంటే యాక్టివేట్ అయినాయి. దీన్ని తీసుకుపోయి మనము ఫోన్లో ఇన్సర్ట్ చేసి పిల్లలు మాట్లాడుకుంటారు అనమాట.
సో ఈ మొత్తానికి ఫోన్ కార్డు మనకి ఏదైతే ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఫోటో ఒకటి, సోషల్ వెల్ఫేర్ లోగో కూడా ఉంటుంది. సో విద్యాశాఖ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ విధానాన్ని పిల్లల మానసిక ఒత్తిడి కానీ, ఆందోళన కానీ, ఏదన్నా వాళ్ళకు హెల్త్ ఇష్యూ కానీ, ఏదైనా స్థితిగతులను తెలుసుకోవడానికి తీసుకొచ్చిన ఈ విధానాన్ని హండ్రెడ్ పర్సెంట్ పిల్ పిల్లలు చాలా ఉపయోగించుకుంటున్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అంటే నిజంగా ఇది ఈ గతంలో చూసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కమ్యూనికేషన్ అనేది చాలా సాధారణమైంది. సో ఎవరైనా పేరెంట్స్ వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టి సార్ ఫోన్ ఇవ్వండి ఫోన్ ఇవ్వండి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసుకోవాలని పిల్లలు అడిగే విధానం ఒక్కోసారి బాధేస్తుంది. ఆ విధానం నుంచి ఎలా రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యాశాఖ నిజం కో కోఆపరేట్తో ఈరోజు ఈ విధానం తీసుకొచ్చి పిల్లల కళ్ళలో సంతోషం చూసుకుంటూ వెల్ఫేర్ స్కూల్లో, సోషల్ వెల్ఫేర్ స్కూల్లో పిల్లలకు అంటే కుటుంబాలకు దూరంగా చదువుతున్న క్రమంలో ఈ విధానం అంటే ఫోన్ల నుంచి పిల్లలకు కార్డు ఇచ్చే ఇక్కడ వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి డివైడ్ చేసి ఒక నలుగురు నుంచి ఇరవై ఐదు నిమిషాలు డివైడ్ చేసి వాళ్ళకు ఒక రోజుకి ఒక పిల్లోడు ఐదు నిమిషాలు మాట్లాడడానికి, ఐదు నుంచి ఆరు నిమిషాలు మాట్లాడుకోవడానికి అవకాశం కల్పిస్తున్న సోషల్ వెల్ఫేర్ నుంచి ఈ ఈ విధానంలో అన్ని గురుకుల స్కూళ్ళలో స్కూళ్ళలో ఈ ఫోన్లు బిగించి నిజంగా వాళ్ళకు ఉపయోగకరంగా ఉంది. Thank you so much అండి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ఆలోచనకి పిల్లలు వాళ్ళు నిజంగా ఒక్కొక్కరు చాలా ముత్యాలలాగా ఉన్నారు. భవిష్యత్తులో వీళ్ళే మనకు దేశానికి పట్టుకొమ్మల్లా తయార అవుతారని చెప్పడానికి నిదర్శనం ఇక్కడ Kalwakurthy J P Nagar Telangana social welfare స్కూల్లో ఇక్కడ చాలా వరకు కూడా ఇక్కడ ఉన్న ఈ స్కూళ్ళలో నాగర్ కర్నూలు జిల్లాలో ఇది నెంబర్ వన్ స్కూల్గా అంటే మంచి గ్రేడ్ ఉన్న స్కూల్గా పేరున్న సందర్భంలో ఈరోజు మీ టీవీ న్యూస్ ఇక్కడికి వచ్చి ఈ ఫోన్ విధానం, ఫోన్ మిత్ర విధానాన్ని అందరికీ తెలియజేసే విధానంలో మేము కూడా ఇక్కడ భాగస్వామ్యం అయినందుకు thank you so much అండి. చూస్తున్నాను మీ టీవీ న్యూస్, Remi Prasad, social welfare school నుండి.